హాయ్, నా పేరు రాజశేఖర్. నేను బేసిక్గా నా తిరుపతి, నేను బెంగళూరులో వర్క్ చేస్తున్నాను వీసా ఎగ్జిక్యూటివ్గా. సో నాకు రీసెంట్గా 1 మంత్ బ్యాక్ నాకు సోరియాసిస్ అనే ఒక వ్యాధి వచ్చింది. సో అది ఎందువల్ల వచ్చిందంటే డాక్టర్లను కనుక్కుంటే అది స్ట్రెస్సు, స్ట్రెయిను, ఇలా పొల్యూషను ఇవన్నీ ఉండడం వల్ల వస్తుంది, నార్మల్ వ్యాధి అని చెప్పారు. బట్ ఇంగ్లీష్ మెడిసిన్స్లో వీటికి మెడిసిన్ లేదని చెప్పారు. బట్ అందుకనేసి సో ఇండియన్ మెడిసిన్స్ ఏమైనా ఉంటే చూసుకుందాం అనేసి చూస్తే మళ్ళీ యూట్యూబ్లో చూస్తూ ఉంటే ఖాదరవల్లి గారిది వచ్చింది. సో అతనిది నేను ఫాలో అవుతూ ఉన్నాను. మిల్లెట్స్ గురించి, సో కషాయాల గురించి అంతే చెప్పారు. సో నేను సరే తెలుసుకుందాం, క్లియర్గా తెలుసుకుందామంటే మళ్ళా అమృత ఆహారం అనే వాళ్ళదే, వాళ్ళ డాక్టర్ సరళ గారు ఇది ప్రోగ్రామ్ రన్ చేస్తున్నారు 5 days in a month. So మనకు అవేర్నెస్ ఇవ్వడం కోసము ప్రోగ్రామ్స్ అవన్నీ చెప్తున్నారు అనేసి తెలిసింది. సో నేను అపాయింట్మెంట్ తీసుకొని ఇక్కడికి వచ్చాను. సరే, యాక్చువల్గా నా హెల్త్ ఇష్యూ ఏముందో దాని గురించి తెలుసుకుందామని వచ్చాను. బట్ ఇక్కడికి వచ్చినాక మనం ఏం తింటున్నాము లైఫ్లో, ఏం తినకూడదు, ఎందువల్ల వస్తున్నాయి రోగాలు, ఇవన్నీ తెలిసింది. సో నాకు స్టార్టింగ్ డే 1 నుంచి చెప్పారు ఎందుకు హెల్త్ ఇష్యూ వస్తుంది, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఎందుకు వస్తుంది, ఇవన్నీ. సో రైస్ తింటే ఏ రైస్ అంటే ఏంది, వరి దానికి ఎంత ఖర్చు అవుతుంది, ఒక దానికి రైస్ తింటే మనకి ఏమొస్తుంది, దానివల్ల రైస్ మన లోపలికి వెళ్తే ఎనర్జీ అనేది ఎట్లా ఫామ్ అవుతుంది, ఎట్లా వస్తుంది అని తెలిసింది. బట్ వాళ్ళు చెప్పినట్టు రైస్ తింటే ఒక విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మనకి ఒక మంచి ఎనర్జీ ఇస్తుంది. బట్ మనకి స్టమక్లో ఎక్కువసేపు ఉండదు. బట్ మరి అదే విధంగా రైస్ కాకుండా ఇంకేముంది ఫుడ్, తక్కువ టైంకి ఎక్కువ టైం తీసుకొని ఎంతసేపు ఎక్కువ ఎనర్జీ ఇస్తుందని చూస్తే మిల్లెట్స్ గురించి చెప్పారు. 5 types of millets. ఆ మిల్లెట్స్ పూర్వకాలం నుంచే ఉంది, బట్ మనకు లాస్ట్ 100 ఇయర్స్గా ఏం తెలియదు అని తెలిసింది నాకు కూడా. బట్ ఒకసారి చెప్పారు మిల్లెట్స్ అంటే ఏమి ఏం చెప్పారు. అదేవిధంగా 5 డేస్ ఉన్నాను ఇక్కడ. 5 డేస్లో 3 పూట్ల ఇదే చెప్పారు. కొర్రలు, అండు కొర్రలు, సామెలు, ఇవన్నీ ఇలాంటి 5 టైప్స్ ఉన్నాయి. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఇచ్చారు. సో ఆ ఫుడ్ తీసుకున్నాక విత్ ఇన్ ఒక హాఫ్ అన్ అవర్కి ఒక మంచి అనుభూతి వస్తుంది. ఏదో తిన్నాక మామూలుగా రైస్ తింటే కొంచెం ఏదో వెయిట్ అనిపిస్తుంది, బట్ ఇది తిన్నాక చాలా వెయిట్ లెస్గా ఉన్నట్టు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా రోజు ఇది తీసుకోవడం వల్ల నాకు కొంచెం ఎనర్జీ అనేది బాగా వస్తుంది. సో చాలా స్లోగా ఇస్తుంది అంటే గ్లూకోజ్ మనకు. అదేవిధంగా 5 to 6 hours మన దేహంలో ఉంటుంది. సో ఇట్లా రోజు చేసుకుంటా అంటే మనకు చాలా ఈ ఎనర్జీ ఇవ్వడం అనే కాదు, బట్ మనం రోజు తీసుకుంటా అంటే దీనివల్ల ఒక్కొక్క మిల్లెట్ వల్ల ఒక్కొక్క ఉపయోగాలు, అంటే 3 types 4 types of ఉపయోగాలు ఉన్నాయనేసి చెప్పారు. మళ్ళీ కషాయం గురించి వస్తే చాలా టైప్స్ ఆఫ్ కషాయాలు ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. బట్ మామూలు కషాయాలు తీసుకుంటే అది నేచురల్, దాంట్లో ఉండే మెడిసిన్ యాక్చువల్గా మన దగ్గర మనం మామూలుగా తీసుకునే ట్యాబ్లెట్స్ కూడా ఇవే ఉంటాయి. బట్ దాన్ని ప్యూర్ చేసి అది చేసి ఇది చేసి మనకి ఇస్తారు. బట్ మనం ఈ కషాయాలను డైరెక్ట్గా ఆకుల్లో తీసుకుంటాం కాబట్టి సో అవన్నీ నీళ్ళల్లో నీళ్ళు మరిగించి 3 minutes మళ్ళీ దాన్ని వేసి మన కషాయంగా తయారవుతుంది. దాన్ని వడగట్టుకుని తాగినామంటే మనకు ఎక్కడో వచ్చే ట్యాబ్లెట్స్ అది ఏముంటుందో ఏం తెలియదు, బట్ ఇది వస్తే మనకు చాలా ఇస్తుంది. కషాయం తాగితే కూడా చాలా మైండ్ రిలీఫ్, ఇవన్నీ చాలా ఉపయోగాలు ఉన్నాయి కషాయాలు. సో మనం అనుకుంటాం మన దేశం గురించి మీకు తెలుసు, మన దేశం భారతదేశం అంటే ప్రీవియస్ పూర్వకాలంలో ఎలా ఉండింది, కానీ ఇప్పుడు మనకు ఈ వెస్ట్రన్ కల్చర్ వల్ల మీకు అన్నీ పోయినాయి. సో మన భారతదేశం మించిన గొప్ప దేశం ఇంకేది లేదని నాకు ఇప్పుడు అర్థమైంది. ఇలాంటి ఆయుర్వేదం కానీ ఇలాంటి ప్రకృతి ఇది కానీ నాకు చాలా తెలిసింది. సో నేను ఇంకా ఫ్యూచర్లో కూడా ఇదే ఫాలో అవ్వాలనుకుంటున్నాను. సో మ్యాక్సిమం నా వల్లైనంత వరకు నేను ఈ ప్రకృతికి ఏదైనా చేయాలనుకుంటున్నాను. నాకు ప్రగతి రిసార్ట్ అంటే నేను యాక్చువల్గా తిరుపతి కాబట్టి నాకు హైదరాబాద్ ఫస్ట్ టైం వస్తున్నాను. బట్ ప్రగతి రిసార్ట్ అంటే మామూలు రిసార్ట్స్ అనుకున్నా, బట్ యాక్చువల్గా అమృతాహారం వల్ల ఇక్కడికి వచ్చాను. బట్ చూస్తే ఈ Pragathi resort around 2500 acres అని తెలిసింది. సో నాకు తెలిసినంత వరకు ఇదే నా బెస్ట్ అని నాకు అనిపిస్తుంది, పర్సనల్ ఒపీనియన్. మళ్ళీ ఈ ప్రోగ్రామ్ ద్వారా మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్స్ ఉంటుంది. సో వెళ్ళినప్పుడు మొత్తం ఒక అడవిలో వెళ్ళినట్టే ఒక మంచి ప్రకృతిలో నచ్చినట్టు చాలా హ్యాపీగా ఉండింది. దీన్ని మించి నాకు తెలిసి చుట్టుపక్కల ఏది లేదని అనుకుంటున్నాను. సో మనం దీన్ని పెంచుకుంటే మన ఆరోగ్యము మన అంతా ఆనందంగా ఉండొచ్చని నేను భావిస్తున్నాను. ఈ ప్రగతి రిసార్ట్ గురించి ఏమైనా మాట్లాడాలంటే, సో మామూలుగా రిసార్ట్స్ అంటే మనకు తెలుసు, బట్ ఈ ప్రగతి రిసార్ట్కి వచ్చాక తెలిసింది ఆ రిసార్ట్ అంటే ఒక కమర్షియల్ పర్పస్ అనే కాదు, ఒక ఇక్కడికి వచ్చిన వాళ్ళు కనీసం తెలుసుకుంటారు ఏంది గ్రీనరీ అంటే ఏంది, గ్రీన్ అంటే ఏంది, ఇవన్నీ వచ్చినా తెలిసింది. ఈ 2500 acres చూస్తే మనకు గ్రీనే కనిపిస్తుంది కానీ రిసార్ట్లా కనిపించదు. బట్ ఎంత హ్యాపీగా ఉన్నది, ఫ్యామిలీ అంతా వచ్చి బాగా హ్యాపీగా ఉండి ఒక 1 or 2 days గడిపిపోతే ఇది ఒక మెమొరబుల్గా, నా 5 days ఇది ఒక మెమొరబుల్. సో నాకు తెలిసినంత వరకు లైఫ్ లాంగ్ ఇది మర్చిపోను ఈ 5 days మాత్రం. మీరందరూ వచ్చిపోతే అని చూస్తే గ్రీన్ గురించి తెలుస్తుంది, ప్రగతి రిసార్ట్ గురించి మీకు తెలుస్తుంది. సో రిసార్ట్స్ అంటే మామూలు ఊరికి కమర్షియల్ అనే కాదు, ఇవన్నీ చూస్తే మీకు కూడా హ్యాపీగా ఉంటుంది అనేసి నేను నా భావన ఇది. సో మీరు కూడా వస్తే కొంచెం మీకు కూడా హ్యాపీగా ఉంటారు ఫ్యామిలీ అంతా వస్తే.